హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో పండగ స్పెషల్ ఆంధ్ర స్టైల్ కజ్జికాయల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఈ విధంగా చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఈ విధంగా తయారు చేసి చూడండి. ముందుగా పిండిని కలుపుకోవడానికి ఒక గిన్నెలోకి ఒకటిన్నర కప్పు వరకు మైదా తీసుకోవాలి. మైదాకు బదులుగా గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల తెల్ల ఉప్మా రవ్వను కూడా వేసుకొని పైన చప్పగా లేకుండా చిటికెడు ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బాగా వేడిగా ఉన్న నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని నూనె వేడి కొంచెం తగ్గే వరకు స్పూన్తో కలుపుకోవాలి. వేడి తగ్గిన తర్వాత చేత్తో ఈ విధంగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. పిండిని చూడండి, ఇలా ఒత్తితే ముద్దలాగా అవ్వాలి. ఇలా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కన్నా కూడా కొంచెం గట్టిగా ఉండేలాగానే ఈ పిండిని కలుపుకోవాలండి. అప్పుడే పైన బాగా క్రిస్పీగా వస్తాయి. పిండి ఆరిపోకుండా కొంచెం నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకుని మూత పెట్టి ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. లోపల పూర్ణం కోసం బాండిల్లో అరకప్పు నువ్వులను వేసుకొని మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేయించుకోవాలి. నువ్వులు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండిల్లో అరకప్పు వరకు పల్లీలను వేసుకొని పల్లీలను కూడా ఐదారు నిమిషాలు లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేయించుకోవాలండి. పల్లీలు కొంచెం రంగు మారి పొట్టు ఇలా ఈజీగా వస్తుంది. ఇలా వచ్చే వరకు పల్లీలని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేయించుకోవాలి. దీన్ని కూడా ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా నువ్వులను వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఒక బౌల్లో తీసుకొని మరలా అదే జార్లోకి వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పల్లీలకి నేను పొట్టు తీయట్లేదండి, ఇష్టం లేని వాళ్ళు తీసుకోవచ్చు. వీటిని కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని అదే బౌల్లో తీసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వరకు వేయించిన శనగపప్పు, నాలుగు యాలక్కులను కూడా వేసుకొని ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వులు పల్లీల పొడిని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక కప్పు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి. దీనిని బౌల్లో తీసుకొని ఇందులో పావు కప్పు వరకు ఎండు కొబ్బరి తురుముని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్టఫ్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు బాగుంటుందండి. పదిహేను నిమిషాలు నానిన తర్వాత ఈ పిండిని మరొక రెండు నిమిషాలు బాగా కలుపుకొని చిన్న నిమ్మకాయ సైజు ఉండేలాగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా పొడి పిండిని చల్లుకుంటూ మరీ పలుచగాను అలాగే మరీ మందంగాను కాకుండా కొద్దిగా మందం ఉండేలాగా ఇలా చిన్న చపాతీలాగా ఒత్తుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత కజ్జికాయల చెక్క లేని వాళ్ళు ఏదైనా ఒక ప్లేట్ని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఉన్న పిండిని ఎప్పటికప్పుడు తీసి ఉండ చేసుకుని మళ్ళీ బౌల్లో వేసి మూత పెట్టుకోండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో సరిపడినంత స్టఫ్ పెట్టుకొని ఎడ్జెస్కి రాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా లోపలికి అనుకొని చివర్లు కొంచెం నీళ్ళతో తడి చేసుకొని అంటించుకుంటే ఊడిపోకుండా ఉంటాయి. చివర్లు జాగ్రత్తగా క్లోజ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. దీన్ని డిజైన్ కోసం ఫోర్క్తో వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుంటే అంచుల వెంబడి డిజైన్ ఉండి చూడటానికి బాగుంటాయి. చెక్క లేని వాళ్ళు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చెక్కతో చేసుకోవాలనుకున్న వాళ్ళు చెక్క చివర్లకి కొంచెం పొడి పిండిని వేసుకొని అందులో మనం చేసి పెట్టుకున్న చపాతీ వేసి సరిపడినంత స్టఫ్ పెట్టుకొని చివర్లు నీళ్ళతో తడి చేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా పిండి బయటకు రాకుండా క్లోజ్ చేసుకొని చివర్లు కట్ చేసుకోవాలి. ఇలా కజ్జికాయలను రెడీ చేసుకున్న తర్వాత చివర్లు కొంచెం కట్ చేసుకుంటే చూడటానికి బాగుంటాయి. ఇలా చేసుకున్న ఈ kajjikayalu ఆరిపోకుండా ఉండటానికి పైన ఒక క్లాత్ని కప్పి ఉంచుకోవాలి. బాణీల్లో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ మరి ఎక్కువ వేడవకూడదండి. ఇలా లైట్గా వేడైన తర్వాత ఇందులో మనం చేసి పెట్టుకున్న కజ్జికాయలని బాణీల్లో పట్టినన్ని వేసుకొని ఒక్క నిమిషం కదపకుండా ఒక సైడు లో ఫ్లేమ్ మీద ఫ్రై అవనివ్వాలి. ఒక నిమిషం లో ఫ్లేమ్ మీద ఫ్రై అయిన తర్వాత వీటిని రెండో వైపు తిప్పుకొని మరొక నిమిషం లో ఫ్లేమ్ మీదనే ఫ్రై అవనివ్వాలి. ఇలా చేయటం వల్ల పైన బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని రెండు వైపులు తిప్పుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి తీసి ప్లేట్లో పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే పదిహేను నుండి ఇరవై రోజులు నిల్వ ఉంటాయి. కజ్జికాయల్ని ఆయిల్లో నుండి తీసేటప్పుడు ఫ్లేమ్ని లోలో ఉంచుకుంటే ఆయిల్ ఎక్కువ వేడవకుండా ఉంటుందండి. ఫ్లేమ్ని లోకి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ కజ్జికాయల్ని వేయించుకోవాలి. ఆంధ్ర స్టైల్లో kajjikayalu రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.